నాకు ఓ కవళం పెడతావా అమ్మా?
ఇంటికో ముద్ద అడుక్కు తిన్న గుడ్డి దాన్ని నన్ను ముష్టడుగుతున్నావు. ఎవరినాయనా నువ్వు?
నేను ముష్టివాళ్లలో ముష్టివాణ్ణి తల్లి, ఆకలవుతుంది.
ఈనాటికి నాకు ఒకరికి పెట్టే భాగ్యం ఇచ్చావా తండ్రి? మారాజుగా తిన్నాయన
ఇదే మా కమ్మగా ఉంటుంది.
రామా, నువ్వు కూడా తిను.
మీకోసం పలహారాలు తెచ్చి మీరు స్వీకరిస్తే చాలని ఇంతమంది కాచుకుంటే కాదని ఈ ముసుకుడు కోరి తింటున్నారా స్వామి?
ఆ పలహారాలు నేను తింటే వారికి ఐశ్వర్యం కలుగుతుందనే ఆశతో తెచ్చారు కానీ నా మీద కనికరంతో అభిరామ్. ఈ మహాతల్లి నేనెవరో ఎరగదే, ఆకలమ్మాని చెయ్యి దాచగాని జాలితో తన తిండి నాకు పెట్టింది. ఇది ముష్టి కూడా అభిరామ్, అమృతం కాదు.
ముష్టివాడు అనుకున్నానే. వేమయ్యవా తండ్రి, నిన్ను కండ్లారా చూసే భాగ్యం నాకు లేకపోయింది కదా.
నన్ను చూడాలనుందమ్మా.
నీ వంటి మహాత్ముని చూడటానికి ఈ కపోతి నోచుకోవద్దా తండ్రి?
చూడమ్మా, నేను నీ వంటి మనిషిని. కనపడుతున్నానమ్మా? చూడు.